తెనాలి ఫొటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ నాయకులు కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం చేశారు.
స్థానిక శివాజీ చౌక్లోని కృష్ణా స్టూడియోస్లో సోమవారం సాయంత్రం ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. తెనాలి ఫొటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఫోటోగ్రాఫర్స్ పాల్గొని కేక్ కట్ చేశారు. అందరికీ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఫోటోగ్రాఫర్లందరూ ఐక్యతతో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనాలని సూచించారు. అనంతరం స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లోని శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అన్నదాన కేంద్రంలో పేదలకు అన్నదానం చేశారు. తిరిగిరాని కాలాన్ని, మరుపురాని క్షణాల్ని మధురంగా అందించే ప్రక్రియ ఛాయాగ్రహణం అని, అన్ని రంగాల్లో ఫోటోగ్రాఫర్ల ప్రాముఖ్యత, ఫోటోగ్రఫీ ప్రాముఖ్యత ఎంతో ఉందని సభ్యులు తెలియజేశారు. అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ప్రభాకర్, రఘు, ప్రసాద్ ల్యాబ్ అధినేత ప్రసాద్, రవిశంకర్, బాబీ, సాయినాథ్, రవి, గిరీష్, వసంత్, రమేష్, విజయ్, శ్రీకాంత్, చిరంజీవి, సురేష్ పాల్గొన్నారు.
ఫోటోగ్రఫీ పితామహుడు మండే డాగ్రే గారి ఆయన స్మరించుకుంటూ ఈ ఫోటోగ్రఫీ దినోత్సవం ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంగా పరిగణించబడతా ఉంది. ఈ రోజున తెనాలి ఫొటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక కృష్ణా స్టూడియో వద్ద ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకొని కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. అలాగే శివలింగేశ్వర భక్త బృందం తరపున వారి ఆధ్వర్యంలో మా ఫోటోగ్రఫీ అసోసియేషన్ తరపున రైల్వే స్టేషన్ వద్ద అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి రంగంలోనూ ఫోటోగ్రఫీ యొక్క ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకోవటం, స్మరించుకోవడం జరుగుతూ ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ యొక్క సాయంత్ర కాలంలో ఈ అన్నదాన కార్యక్రమం విశేషం. మరి ఈ తెనాలి ఫొటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క సాయంత్రం పూట అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా మరి ఫోటోగ్రాఫర్ దినోత్సవం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ఫోటోగ్రాఫర్స్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా మరుపురాని మధురమైన క్షణాలని కూడా గుర్తుండేటట్టుగా డాక్రే గారు మరి ఈ యొక్క కెమెరాని కనిపెట్టడం జరిగింది. ఆ కెమెరా ద్వారా రాని క్షణాలు కూడా మరి వెనక్కి తిరిగి చూసుకునే అదృష్టాన్ని మనకు కలిగించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున వారికి నివాళులు అర్పించే కార్యక్రమం కూడా ఈ యొక్క ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ వారు చేయడం జరిగింది. వారు ఎక్కడున్నా కానీ వారి ఆత్మశాంతి చేసి.